Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇక్కడైతే త్రీ డేస్ నుంచి ఫుల్ వర్షం, పిల్లలకి అయితే స్కూల్ కూడా లేదు. ఇంకా ఈ వర్షం అయితే ఇప్పుడు తగ్గింది. సరే సూపర్ మార్కెట్కి వెళ్ళొద్దాము, కావాల్సినవి తీసుకొద్దామని చెప్పేసి బయటకైతే వచ్చేసాము. సేఫ్టీగా రెయిన్ కోట్లు కూడా వేసుకొని వచ్చామండి. ఇప్పుడే తగ్గింది, ఇంకా ఎమ్మటనే బయలుదేరిపోయాము. అక్కడికి టైం ఐదున్నర అయితే అవుతుంది. ఇంకా కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను సూపర్ మార్కెట్లో. ఇంకా చికెను, ఇంకా కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ అయితే తీసుకున్నానండి తొందర తొందరగా. ఇంకా ఇక్కడే వీడియో తీయడం కుదిరింది.
मैगी है वो।
బయట అయితే కొంచెం తుప్పర్లు అయితే స్టార్ట్ అయ్యాయి, వీడియో అయితే తీయడం కుదరలేదు.
चलो तुम्हारा इसमें स्कैन करते ही टू रुपीस के आ जाएंगे। हाँ?
ఛే
अंदर आने वाले
మా
अंदर जाने वाले, बचा बचा।
అయితే అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. టైం అయితే సిక్స్ అవుతుంది. ఫైవ్ థర్టీకి అయితే బయలుదేరాను. అరగంటలో అంతా కంప్లీట్ చేసుకొని అయితే వచ్చాను. క్యావో
Brown, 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 brown.
కాదు లేక క్యాండీ బాల్ అయితే తీసుకున్నాడు తను. క్యాయా బ్రా క్యా పిరే
वो पतलू का एक,
ఆహా పత్లు కా గాడి ఆయా ఖడ దిగాతి నాకు.
हाँ रुको, इसके अंदर
ఫస్ట్ అయితే పిల్లలకి స్నాక్స్ అయితే తీసుకున్నాను. అక్కడైతే జనాలు చాలా మంది ఉన్నారు, చూపించడం కుదరలేదు. మేమైతే ఎప్పుడు అక్కడికే వెళ్ళి తీసుకుంటాము. మీకు చూపిస్తాను ఆగండి.
पागल है क्या?
ఇవైతే కొ పీరు ఇవైతే కొబ్బరి బిస్కెట్లు అండి. చాలా టేస్టీగా ఉంటాయి, అసలు సూపర్ ఉంటాయి. ఇక్కడ బాగా చేస్తారు ఇవి. ఇవి మేము కూడా చేసుకోవచ్చు.
ఇది కూడా చేసుకోవచ్చు అండి.
ఇవి వచ్చేసి బంగాళదుంపలతో చేసినవండి, చాలా బాగుంటాయి. మిక్చరా, పిల్లల కేక్ ఇవైతే తీసుకున్నాము. వీళ్ళ స్నాక్స్లో వేయడానికి అవైతే తీసుకొని వస్తూ ఉంటాము. ఇంకా సూపర్ మార్కెట్లో అయితే ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. వాళ్ళకి హిప్పి తీసుకున్నాను. ఇంకా పానీపూరి చిప్స్ కోసం అయితే వెళ్ళాను. పానీపూరి చిప్స్ అయితే తీసుకున్నాను. గరం మసాలా, జీలకర్ర. ఇంకా ఇవి వచ్చేసి వెజిటేబుల్స్. వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. క్యారెట్, దొండకాయలు, కొత్తిమీర, పుదీనా అవైతే తీసుకున్నాను.
మరో చూపిస్తానండి. చికెన్ కూడా తీసుకున్నాను నేను. చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ కూడా తీసుకొని వచ్చాను. ఒక కిలో చికెన్ అయితే తీసుకున్నాను. వీళ్ళిద్దరు అయితే క్యా కర్తే దోనో బఠానా చిల్తే.
బటానా
వెరీ గుడ్ బాయ్సా, గుడ్ బాయ్స్ అమ్మ మీ బచ్చే చిలో. ఇంక ఇక్కడైతే పానీపూరికి బఠానీ అయితే నానబెట్టేసాను మార్నింగ్. ఇంకా బఠానీ అయితే వండేద్దాం.
ऐसे रहते हैं मटन, ऐसे रहते देखो।
ఇదే బఠానీ. చికెన్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను గిన్నెలు క్లీన్ చేస్తాను. మళ్ళీ చికెన్ క్లీన్ చేసి ఆ వాటర్ ఇందులో వేస్తే ఈ గిన్నెలన్నీ నీసు వాసన వస్తాయి. అందుకని క్యా
एक
నికాలే పూరి నికాలే పూరి నికాలే జా.
हाँ
గుడ్ బాయ్స్ అమ్మ జో నికాలే జా తుమే గుడ్ బాయ్.
हाँ वो मैं जाकर झाड़ू मार। హాయ్ అండి, లైక్ అండ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడైతే అంతా రెడీ చేసుకున్నాను పని. ఇక్కడ అంతా పని అయితే అయిపోయింది. చికెన్ అయితే శుభ్రంగా వాష్ చేశాను. రెండు పసుపు, ఉప్పు, నిమ్మరసం మూడు కలిపి అయితే పెట్టేసుకున్నాను. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల నీసు వాసన రాదు, ముక్కలకి పులుపు పులుపు ఉంటుంది, ఉప్పు ఉంటుంది. అందుకని ఇలా కలిపి పెట్టేసుకుంటాను. ఇక్కడైతే కొత్తిమీర, పుదీనా రెండు అయితే శుభ్రంగా వాష్ చేసి కట్ చేసి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవాలి. లెగ్ పీస్లోకి ఇప్పుడైతే నేను మసాలా కలుపుతున్నాను. నేనైతే ఐదు టేబుల్ స్పూన్ పెరుగు అయితే తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. కారం అయితే రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, table spoon salt, table spoon garam masala, half table spoon chaat masala వేసుకున్నాను. కొంచెం కసూరి మేతిని ఇలా నలుపుకొని వేసుకోవాలి. టేబుల్ స్పూన్ టమాటా కెచప్ అయితే వేసుకుంటున్నాను.
హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. రెడ్ ఫుడ్ కలర్ కొంచెం వేసుకుంటున్నాను, ఆప్షన్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ మసాలాల్లో కలిసేలా కలుపుకోవాలి. చికెన్లో అయితే ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని ఉంచుకున్నాం కదా. ఒకసారి అయితే శుభ్రంగా నీటితో వాష్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలు ఇందులో అయితే వేసుకోవాలి. ఈ చికెన్లో అయితే ఈ మసాలాలు కలుపుకున్న మసాలాలు అయితే వేసుకోవాలి. నేనైతే లెగ్ పీసులతో పాటు కొన్ని మెత్తటి ముక్కలు కూడా తీసుకున్నానండి. లెగ్ పీసులకి అయితే పట్టేలాగా ఫస్ట్ అయితే కలుపుకుంటున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఒక అరగంట అయితే పెట్టుకుంటున్నాను. టైం ఉంది అనుకుంటే ఒక గంట అయితే పెట్టుకోండి. వంట చేసుకుంటున్నాను. నీ సీరియల్ వస్తుందిరా, భూమి వచ్చిందిరా అని పిలుచుకొని వచ్చాడు మా పెదబాబు. సీరియల్ వస్తుంది.
ఎలా అమ్మాయి?
ఇంకా స్నాక్స్ కోసం అయితే మేము పానీపూరి అయితే చేసుకుంటున్నామండి. పక్కనైతే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. వేడివేడిగా తిందామని చెప్పేసి నేను ముందు నుంచే చేస్తూ ఉన్నాను, చల్లగా ఉందని చెప్పేసి. ఇంకా సూపర్ మార్కెట్ కూడా ఆయిల్ ప్యాకెట్లు ఇవి తేడానికి మెయిన్ అయితే వెళ్ళాను. చిప్స్ అయిపోతే పానీపూరి చిప్స్ తీసుకొని అయితే వచ్చాను. ఇంకా పానీపూరి కూడా రెడీ అయిపోయింది. మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. వేడివేడిగా తిందామని చెప్పేసి పానీపూరి అయితే చేస్తున్నాను. ఈ చల్లని వాతావరణంలో ఇలా వేడివేడిగా పానీపూరి చికెన్ తింటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా నేనైతే ఇక్కడ పానీపూరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడానికి అయితే కూర్చున్నాము.
This
చాలా రోజుల తర్వాత ఇంట్లో అయితే పానీపూరి చేసుకున్నామండి. ఇక్కడ పానీపూరి అస్సలు బాగుండదండి. బీహార్లో దన్నా కొంచెం బాగుంటుంది, కానీ ఇక్కడ ఇంకా వరస్ట్, అస్సలు బాగోలేదు. ఇంకా ఇంట్లో అయితే ఇలా వేడివేడిగా చేసుకొని అయితే తింటాం మేము.
సాంగ్ వస్తుందని వెళ్తున్నారు కుమరం భీముడు. బయట ఇప్పుడైతే మేము వేడి వేడిగా తింటున్నాము.
అప్పటికి టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. ఇంకా రైస్ అయితే ముందే కడిగి పెట్టేశాను. ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఇక్కడైతే వెజిటేబుల్స్ అనేవి సర్దేసుకుంటున్నానండి. ఇంకా వెజిటేబుల్స్ తెస్తా తెస్తా స్వీట్ కార్న్ కూడా తీసుకొని వచ్చాను. ఇక్కడైతే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, శనివారం అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పడుతూనే ఉంది.
అసలు అయితే ఈరోజు అంతా చల్లగా ఉందండి, గాలి వర్షం. ఇంకా ఇక్కడైతే వెజిటేబుల్స్ సర్దేసుకుంటున్నాను కదా, ఎట్లాగో ముందుగానే వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకున్నానండి. ఇంకా ముందుగానే అన్నీ తెచ్చుకొని పెట్టేసుకున్నాను. ఇంకా పాలు పెరుగు కూడా తెచ్చేసి ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే ఈ వర్షానికి షాపులు అనేవి అసలు తెరవరు, వెళ్ళడం కూడా కుదరదు. కానీ మా హస్బెండ్కి అయితే తప్పదు, డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ సర్దేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అయితే ఇలాగా తొడియాలు తీసుకొని కవర్లో పెట్టేసుకుంటానండి, చాలా రోజులైతే వస్తాయి. తొడాలతో పెట్టుకోవడం వల్ల అవైతే కుళ్ళిపోతూ ఉంటాయండి, అందుకని నేనైతే ఇలా తొడియాలు తీసుకొని శుభ్రంగా పెట్టేసుకుంటాను.
రైస్ అయితే వండేసాను ఇప్పుడే. చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా, అదైతే ఫ్రై చేసుకుంటాను.
ఇంకా నైట్ డిన్నర్ చేసేటప్పుడు చికెన్ లెగ్ పీస్లు అయితే పిల్లల కోసం మ్యాగ్నేట్ చేశాను కదా, అవైతే ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిలే వేసుకోవాలండి, ఎక్కువైతే వేసుకోకూడదు, ఎందుకంటే వేస్ట్ అయిపోద్ది. నాస్టిక్ కడాయిలో ఉంటే ఫ్రై చేసుకోండి. నేనైతే ఈ కళాయిలో అయితే ఫ్రై చేశాను. తవా మీద ఫ్రై చేద్దాం అనుకున్నాను, ఇంకా టైం వచ్చేసి అప్పటికి నైన్ థర్టీ టెన్ అయితే అవుతుంది. ఆ మధ్యలో లేట్ అవుతుందని తొందరగా ఈ కడాయిలో ఈ చిప్స్ ఫ్రై చేశాను కదా, పానీపూరి చిప్స్, అందుకని ఈ కడాయిలోనే పెట్టేశాను. నాస్టిక్ కడాయిలో అయితే చాలా బాగా వస్తాయి అతుక్కోకుండా. ఇంకా ఇలాగైతే నేను ఫ్రై చేసుకుంటున్నాను అండి, చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ మీద కాల్చి చేసుకొని స్మోకీ ఫ్లేవర్ అయితే ఇస్తే ఇంకా బాగుంటుందండి. నాకు టైం లేదని చెప్పేసి తొందరగా అయితే చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, లెగ్ పీసులు అస్సలు వదలరు, చాలా అంటే చాలా బాగున్నాయి. లెగ్ పీసులు టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఈ లెగ్ పీసులు టేస్ట్ తగ్గట్టు మైనస్ కానీ గ్రీన్ చట్నీ ఉంటుంది కదా, అది చేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే అన్నంలో తినడానికి అయితే చేశాను. ఇంకా మధ్యాహ్నం అయితే కోడిగుడ్డు పులుసు అయితే చేశాను అండి, అదైతే కొంచెం ఉంది, అందుకని ఇలాగ కొంచెం చికెన్ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఆ చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా మా నైట్ డిన్నర్ అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ చేస్తున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి, మీరు లైక్ చేయడం వల్ల చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank.